హలో అండి, అందరికీ నమస్తే. మంచి రుచికరమైన టమాటా పుదీనా పచ్చడి అండి. చాలా టేస్టీగా మనం తయారు చేసుకోవచ్చు. ఇంట్లో ఉండే సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మనం తయారు చేసుకోవచ్చు. అసలు ఎక్కువ ఐటమ్స్ ఏమీ అవసరం లేదు. ముందుగా మీరు పచ్చిమిర్చిని ఒక 10-15 తీసుకోండి. ఒక పావు కిలో టమాటా, అలాగే 3 కట్టల పుదీనా. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 స్పూన్లు లేదా 1 స్పూను నూనె వేసుకొని ముందుగా దూరగా వేయించుకోండి. పచ్చిమిర్చిని ఎప్పుడైనా వేయించేటప్పుడు కట్ చేసి వేసుకోండి, లేదంటే మొహం మీద పేలి నూనె పడే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా వేయించుకోవాలి. ఆ తర్వాత దీంట్లో కరివేపాకు కొంచెం వేసుకొని వేయించుకోండి. ఒక స్పూన్ కంటే తక్కువగా జీలకర్ర వేసుకోండి ముందుగా. ఇవన్నీ వేసిన తర్వాత మనకి పచ్చిమిర్చి అన్నీ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత మనం ఒక సపరేట్ ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వండి. మనం టమాటాలు ఒక పావు కిలో కట్ చేసుకొని అదే కళాయిలో ఉడికించుకోవాలి. దీంట్లోనే ముందుగా మనం పుదీనాని తుంపి ఆకులు శుభ్రంగా కడిగి టమాటాల్లో వేసుకొని ఉడికించుకోండి. ఒకవేళ మీకు టమాటాలో ఉడికించుకోవడం ఇష్టం లేకపోతే మనం ఇందాక పచ్చిమిర్చి వేయించాం కదా, దాంట్లో కూడా ఈ పుదీనా వేసి వేయించుకోవచ్చు. టమాటా ఒకటే సపరేట్గా కూడా ఉడికించుకోవచ్చు. ఇప్పుడు మూత తీసి మనకి నీరు ఉందా లేదా చెక్ చేసుకోండి. టమాటా నీరు, అలాగే పుదీనా కడిగిన నీళ్ళు, ఇవన్నీ కూడా మనకి ఇందులో ఉండి ఉడకడానికి కొంచెం టైం పడుతుంది. ఈ నీరంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోండి. మూత పెట్టేసి మరొకసారి మనకి ఉడికించుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు టమాటా పులుపు సరిపోతుంది అనుకుంటే చింతపండు వేయాల్సిన పని లేదండి. ఒకవేళ మీకు పులుపు ఇంకొంచెం కావాలి అనుకుంటే ఒక కొద్దిగా చింతపండుని వేసుకోండి. చూడండి, ఇందులో వేస్తే ఏంటంటే మనకి చింతపండు కంప్లీట్గా ఉడికిపోతుంది. పచ్చిమిర్చిలో ఒక 7-8 వెల్లుల్లిపాయలు, అలాగే అర స్పూను జీలకర్ర. మిక్సీలో మీకు టేస్ట్కు తగ్గట్టు ఉప్పు వేసుకొని కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు మనకి ఇవన్నీ టమాటాలు ఉడికిపోయాయి, నీరంతా ఇంకిపోయింది. ఆ టమాటాలు కూడా వేసి మిక్సీ వేసేసుకోండి. ఆ తర్వాత మనం చిన్న పోపు వేసుకుందాము. కళాయి వేడి చేసి ఒక 2 స్పూన్ల నూనె వేసి దీంట్లో తాలింపు గింజలు, అలాగే ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఈ తాలింపు మనం పచ్చళ్ళలో వేసుకుంటే అయిపోతుంది. చాలా Easy అండి. ఇది మనకి అన్నంలోకైనా, దోశల్లోకైనా, ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ రెసిపీ, Easy రెసిపీ అనమాట. మనకి పెద్ద ఐటమ్స్ ఏం అవసరం లేదు. ఇంట్లో ఉండే వాటితోనే మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పోపుని దీంట్లో వేసుకోండి. ఒకవేళ మీకు తాలింపు ఇష్టం లేకపోయినా డైరెక్ట్ ఆ విధంగా కూడా మనం పచ్చడి యూజ్ చేసుకోవచ్చు. లేదు కొంచెం పోపు వేసుకుంటానంటే ఈ విధంగా మనం తాలింపు వేసుకొని తినేయచ్చు. చాలా Easy సింపుల్ రెసిపీ అండి. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ పచ్చడి మనకి ఒక 1 డే వరకు నిల్వ ఉంటుందండి. చాలా సింపుల్, ఈజీగా తయారు చేసుకోవచ్చు. అందరికీ thank you అండి.